శ్రీ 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 అంగమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు
ఇటు నడవండి అన్న, ఇటు నడవండి, కెమెరా అడ్డం వస్తుంది.
రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 12 జతలు.
శేఖరన్న, శేఖరన్న, ఏం లేదు, అడ్డం.
ఫోటోలు తీసేవాడు నరసింహ మేము వచ్చి
తీసారన్నా.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఊళ్ళో కనబడు.
ఈ జత తదుపరి వెంటనే ఆరో జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 15 క్వింటాల 50 కేజీలు, 15 క్వింటాల.
కరెక్ట్గా ఉంది.
రేపుగా బండ బరువు పెరుగుతుంది. రేపు ఉదయం 10 గంటలకు పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయటం, భోజనం తర్వాత 2 గంటల నుంచి ప్రదర్శన రేపు జూనియర్స్ విభాగానికి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత ప్రదర్శనలో ఉన్న ఐదో జతగా. ఆరో జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలండి వెంటనే. ఏడో జతగా శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా చిన్నరాయుడు పెదరాయుడు ఏడో జతగా రెడీగా ఉండాలండి. ఐదో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు 10 నిమిషాలు కాగానే బయలుదేరి రావాలి. కేకా కేకా.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ఐదో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జత రెడీగా ఉండాలి. మొత్తం 12 జతలు. వెనకమాల మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఇంకా అందరుండి కార్యక్రమం తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కేకా కేకా. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాదెండ్ల A1 channel ద్వారా లైవ్ వస్తుందండి. దూర ప్రాంతాల్లో రైతులందరూ కూడా తిలకించే విధంగా లైవ్ ఏర్పాటు చేశారు నిర్వాహకులు. నాదెండ్ల A1 channel Nalamotha Koteswararao గారు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెక్స్ట్ జత తెలిసిన వాళ్ళే, అందులో దిగుదుగానిలే. అక్కడే రెడీగా ఉండి ఎటు వెళ్ళకుండా అక్కడ ఉండండి, నేను చెప్తాను, పిలుస్తానులే నేనే.
10 నిమిషం ఉన్నది. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ఐదో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రండి రండి, మీరు వచ్చే టైం సరిపోతుంది, వచ్చేసేయాలి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. మొత్తం 12 జతలు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలండి, బయలుదేరి రావాలి. ఆరో జత వారు వచ్చేసేయాలి. ఏడో జతగా శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, చిన్నరాయుడు పెద్దరాయుడు జత. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ఐదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 12 జతలు. ఆరో జత బయలుదేరి రావాలండి. ఏడో జత వారు ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. వెనకమాల ఇంకా అందరుండి కార్యక్రమం తిలకించి జయప్రదం చేయవలసిందిగా కమిటీ వారి తరఫున తెలియజేస్తున్నాము. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములున్నది. మీకు సమయము 5 నిమిషములున్నది.
మీరు ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళి తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములున్నది. మీకు సమయము 4 నిమిషములున్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో, ఇటు చివరకు వచ్చి తిరిగి అటు చివరకు వెళ్ళి 106 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, అవకాశం ఉంది, పోరాడాల ఆఖరి సెకండ్ వరకు. ఆహా, ఏకాంకరించాలి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములున్నది. ఆహా ఆహా, ఆరో జత వారు బయలుదేరి వచ్చేసేయాలని రాగాలి, టైం లేదు ఎక్కువ. ఆహా, ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయం 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగాలి. మూడవ స్థానంలో కొనసాగాలంటే. నల్లమోత శోభన్ బాబు గారు.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 106 అడుగుల దూరాన్ని లాగాలి కర్ర. పోటా పోటీ నువ్వా హైటెన్షన్. 106 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. ఆహా ఆహా. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 75 అడుగుల 8 అంగుళములు, 2325 అడుగుల 2 అంగుళములు, 2325 అడుగుల 2 అంగుళం దూరం లాగి జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు.